అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్న రైతన్నలకు మన ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు మరొక శుభార్త అయితే తీసుకొచ్చారండి. ఇక మరి కాసేపట్లో ఈరోజు రైతుల ఖాతాల్లోకి మనకు డబ్బులు అయితే జమ చేయనున్నట్లు అప్డేట్ అయితే తీసుకొచ్చారు. ఎకరానికి 12,500 రూపాయల నుంచి కూడా మనకు ఈ లిస్టులో పేర్లున్న రైతులకు మాత్రమే డబ్బులు జమ అవుతుందని కీలక ప్రకటన చేశారు. ఇక ఈ లిస్టులో పేర్లు ఎక్కడ చెక్ చేసుకోవాలి, ఇంతకీ ఎప్పుడు డబ్బులు జమ అవుతుంది, ఏ రైతులకు డబ్బులు జమ అవుతుంది అనే వివరాలన్నీ కూడా మనం వీడియోలోకి అయితే వెళ్ళి తెలుసుకుందాం. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి, తెలిసిన వాళ్ళకు షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోలను అందరికంటే ముందుగా తెలుసుకోవడానికి సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే బెల్ పైన నొక్కండి. ఇక వివరాలు చూస్తే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే అర్హత కలిగిన రైతులు ఉన్నారో వారందరికీ కూడా అనేక పథకాలను అమలు చేస్తున్నటువంటి ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు తాజాగా రైతుల ఖాతాల్లోకి మనకు ఇన్పుట్ సబ్సిడీ అంటే ఉచిత పంటల బీమా పథకం ద్వారా పంటలు నష్టపోయినటువంటి రైతులకైతే డబ్బులు అయితే వేయబోతున్నారు. ఇక దీనికి సంబంధించి ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా గతంలో వర్షాభావ పరిస్థితుల వల్ల, అలాగే ఇప్పుడు తాజాగా వచ్చినటువంటి మిచాంగ్ తుఫాను ప్రభావంతో చాలామంది రైతులైతే వారి యొక్క పంటలను అయితే నష్టపోవడం జరిగింది. అటువంటి రైతుల పంటలను అయితే అధికారులు అయితే స్వయంగా వెళ్ళి పరిశీలించి వారి యొక్క పంటలను నమోదు చేయడం జరిగింది. ఇక ఈ నమోదును మనకు ప్రభుత్వానికి అయితే పంపించడం జరిగింది. ఇక ఈ అర్హుల జాబితాలు అనేటివి కూడా మనకు విడుదల చేయడం జరిగింది. అంటే ఏ రైతు ఎంత పంట నష్టపోయారు, వారికి ఎంత డబ్బులు వస్తుందనే వివరాలు నమోదు చేసి ఒక లిస్ట్ అనేది తీసి rythu bharosa కేంద్రాల్లో ఉంచడం జరిగింది. ఇక మీకు ఈ rythu bharosa కేంద్రానికి వెళ్ళి ఈ లిస్టులో మీ పేరుందో లేదో తెలుసుకోండి. లేకపోతే మీ వ్యవసాయ సహాయకుల ద్వారా మీరు పంట నష్టపోయి ఉంటే ఆ వివరాలు అడిగి తెలుసుకోండి. మీకు డబ్బులు అయితే రాబోతున్నాయి. ఎకరానికి 12,000 నుంచి కూడా మనకు వారు వేసినటువంటి పంటను బట్టి 30,000 వరకు కూడా వచ్చే అవకాశం ఉందని ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే తెలియజేసింది. ఈ విధంగా ఎవరైనా రైతులు ఉంటే ఒకసారి మీరు మీకు డబ్బులు వస్తుందా రాదా అనేసి మీరు చెక్ చేసుకోండి. ఇది అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.